అంతవంత ఇమే దేహాన్నిత్యస్యోక్తా శరీరిణః అనాశినో ప్రమేయస్య తస్మాద్యుధ్యస్వ భారత. అర్జున, నిత్యుడును అవినాశియు అప్రమేయుడును అగు దేహి యొక్క ఈ దేహములు అంతముగలవిగా చెప్పబడినవి కనుక యుద్ధము చేయుము. య ఏనం వేత్తి హంతారం యచ్చైనం మన్యతే హతం ఉభౌ తౌ న విజానీతో నాయం హంతి న హన్యతే. ఎవడు ఈ ఆత్మను చంపుదానినిగను ఎవడు ఈ ఆత్మను చంపబడు దానినిగను తలచునో వారిరువురును జ్ఞానము లేనివారే. ఆత్మ చంపేది కాదు, చంపబడేది కాదు. న జాయతే మ్రియతే వా కదాచిత్ నాయం భూత్వా భవితా వా న భూయః అజో నిత్యః శాశ్వతోయం పురాణో న హన్యతే హన్యమానే శరీరే. ఆత్మ పుట్టేది కాదు, గిట్టేది ఉండదు. గతంలో లేకనే నూతనముగా తెలియనది కాదు. ఆత్మ పుట్టుక లేనిది, నిత్యమైనది, శాశ్వతమైనది, పురాతనమైనది. దేహము నశించినను ఆత్మ నశింపదు.